అమ్మవారి యొక్క ఉత్సవాల్లో భాగంగా
Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మేము ibrahimpatnamలో బోనాలు ఉన్నాయి, అక్కడికి చూడడానికనే వెళ్తున్నాం మా ఫ్యామిలీ తోటి. మా వదిన వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళతో పాటు కలిసి చూడడానికనే వెళ్తున్నాం. మాతో పాటు మీరు కూడా చూసేయండి.
Hi friends. Hi hi. అమ్మ నా ఛానల్ చెప్తుండు.
నీ ఛానల్, ఈయన ఛానల్ పేరు ఉందంట.
Friends, hi friends.
Channel name మర్చిపోయండి ఈయన.
Game to channel. Hi hi friends.
ఆగంలో హాయ్ చెప్తూ ఆగు. చెప్పు చెప్పు.
Hi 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 friends.
ఏమో వీళ్ళు ముచ్చట పెట్టుకుంటూ వస్తున్నారు, తమ్ముడు ఇద్దరు అక్కలతో పాటు.
Game to channel.
ఇక్కడ ibrahimpatnamలో బోనాలు సండే రోజు జరిగాయి. అంటే శనివారం రాఖీ, నెక్స్ట్ డేనే బోనాలు. అందుకే మా వదిన వాళ్ళు కూడా మా హస్బెండ్కి రాఖీ కట్టడానికి వచ్చి ఇక్కడే ఉన్నారు. అందుకే వాళ్ళతో పాటు అయితే మేము టెంపుల్కి వెళ్ళాము. మేము కూడా ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఈ టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఇంతకు ముందుకు కూడా చాలా ఇయర్స్ నుంచి వెళ్ళాలనుకుంటున్నాం. అంటే చాలా డేస్ ముందు నుంచి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నాం. ఎప్పుడు బోనాలకి వెళ్దామన్నా కూడా కుదరలేదు మాకు. ఈ ఇయర్ అయితే కలిసి వచ్చింది. మా వదిన వాళ్ళు ఇక్కడే ఉన్నారు, మేము కూడా వెళ్ళడానికి అయితే టైం కుదిరింది. అందుకే ఈ ఇయర్ అయితే మా ఫ్యామిలీతో అయితే కలిసి వెళ్తున్నాం. మేము వెళ్ళింది కూడా ఈవినింగ్ టైంలో. అప్పటికి కూడా చాలామంది అయితే బోనాలు తీసుకొస్తూనే ఉన్నారు. అంటే మార్నింగ్ నుండి కూడా ఎవరికి కుదిరిన టైంలో వాళ్ళు బోనాలు అయితే తీసుకొస్తూనే ఉన్నారు. అప్పటికి చాలా మెంబర్స్ బోనాలు తీసుకొస్తున్నారు ఈవినింగ్ టైంలో కూడా. మేము వెళ్ళేసరికి అయితే టెంపుల్ నిండు ఇంకా చాలామంది భక్తులు ఉన్నారు. మేమైతే అంత రష్ ఉండదు, పబ్లిక్ కూడా అంత ఉండరు అనుకున్నాం మేము. ఈవినింగ్ కదా, మార్నింగే అందరు బోనాలు పెట్టుకొని ఉంటారు, అంత పబ్లిక్ ఉండరు అనుకున్నాం. కానీ ఈవినింగ్ టైంలో కూడా చాలా మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ మాకు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడానికి పిల్లలతో పాటు మాకైతే కొంచెం టైం ఎక్కువగానే పట్టింది. ఎందుకంటే వీళ్ళని చేయి వదిలేసి మేము ప్రదక్షిణ చేస్తే వీళ్ళు ఎక్కడ మిస్ అవుతారో పబ్లిక్లో అని చెప్పేసి అందరం స్లోగా ఆగి ఆగి ఒకరినొకరు అంటే అందరం పట్టుకొని పిల్లల చేతులు ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసుకొని అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే టెంపుల్లోకి వెళ్ళాం.
ఇక్కడ టెంపుల్లో ఒక రావి చెట్టు ఉంది. ఆ చెట్టుకి అయితే చాలామంది తొట్టెలు కడుతున్నారు. ఇంకా అక్కడే బోనాలు అయితే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని బోనాలు కూడా అక్కడే పెడుతున్నారు. తొట్టెలు కూడా అందరూ అదే చెట్టుకు కడుతున్నారు చాలా మెంబర్స్. అక్కడ బోనం పెట్టిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ బోనం పెట్టిన తర్వాత మళ్ళీ గుళ్ళోకి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మేము కూడా అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాం. ఇంకా చాలామంది అయితే బోనంతో పాటు అమ్మవారికి వడిబియ్యం కూడా పోస్తారు కదా, అట్లా వడిబియ్యం కూడా తీసుకొస్తున్నారు. ఆ వడిబియ్యం మాత్రం ఇక్కడ అమ్మవారికి గర్భగుడిలో కాకుండా ఆ లోపల ఆలయంకి పక్కన ఇంకొక విగ్రహం అయితే ఉన్నది. ఆ విగ్రహం దగ్గరే అందరూ అమ్మవారికి వడిబియ్యం కూడా పోస్తున్నారు. అక్కడే ఇక్కడ లోపల గర్భగుడిలో ఉన్న అమ్మవారికి దర్శించుకొని ఆ పక్కన ఆ విగ్రహం దగ్గర అయితే వడిబియ్యం అమ్మవారికి బట్టలు కూడా పెట్టడం, చీర పెడతారు కదా వడిబియ్యంతో పాటు కొందరు, అట్లా అమ్మవారికి అక్కడే వడిబియ్యం పోసి చీరలు పెట్టి అక్కడే అమ్మవారిని మళ్ళీ దర్శించుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకొని అయితే రిటర్న్ అవుతున్నారు. మేము కూడా అందరం అమ్మవారిని మంచిగా దర్శించుకొని ఇంకా అందరం బయట అమ్మవారి ఆలయంకి బయట ఒక విగ్రహం అయితే పెట్టారు. అక్కడే అందరం అంటే వచ్చిన వాళ్ళందరూ అక్కడే ఫొటోస్ తీసుకొని పక్కనే ఇంకా ప్రసాదం కూడా ఇస్తున్నారు. అక్కడే ఫోటో మంచి అమ్మవారితో పాటు ఒక ఫోటో తీసుకొని ప్రసాదం తీసుకొని అయితే మేము బయటకు అయితే వచ్చేసాం. ఇంకా అక్కడ నుండి చిన్న చిన్న షాపింగ్స్ అవి చేసుకొని, జాతర అంటే ఇంకా షాపింగ్ చేయడం అయితే కంపల్సరీ కదా ప్రతి ఒక్కరికి. అట్లయితే షాపింగ్ చేసుకొని మేమైతే పిల్లలు కొద్దిసేపు ఆడుకుంటామంటే కొద్దిసేపు వాళ్ళతో ఆడిపించేసి మేము రిటర్న్ అయితే అయిపోయాం.
30 రూపాయలు లేదు, 30 ఉంది. కొంచెం టైం పడుతుంది, ఆగు. అది దిగిన తర్వాత ఆయన దిగాల. ఆ రౌండ్ అయితే దిగిన తర్వాత ఆ రౌండ్ ఉంది.
ఆమె ఒక్కటి కూడా
హలో,
ఆమె
तुम्हारे कितने भैया?
दो दो जने।
तुम्हारे दो, चार।
एक दो।
ఆమె ఒక్కటే, ఇంకొకటి కూడా ఎక్కలే, కంప్లీట్ కాలే.
పో పో పో.
అంది రెండోది.
और दो किसके? तुम्हारे दो जने।
చలో పో.
వీడియో అయితే ఎండ్ వరకు చూసారు కదా, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తే అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనో కామెంట్ చేయండి. ఇంకా వీడియోస్ ఏమైనా మీకు ఎట్లాంటివి కావాలి అంటే, ఇంకా ఏమైనా ప్రాంక్ వీడియోస్ మా ఫ్యామిలీ పైన ఇంకా అట్లాంటివి ఏమైనా కావాలంటే సజెస్ట్ చేయండి. ట్రై చేస్తా. అంటే నేను ఇప్పటివరకు అయితే చేయలేదు, సజెస్ట్ చేయండి, ట్రై చేస్తా. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ అయితే మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందు ఉంటాయి. ఇంకా బాయ్.